ఆ గ్రామానికి దొంగల భయం లేదు, కానీ గ్రామస్తులకు కంటి మీద కునుకు లేదు. తెల్లవార్లు గస్తీ కాయాల్సిందే, కర్రలు పట్టుకుని అరుపులతో ఊరంతా తిరగాల్సిందే. ఇంతకీ ఆ గ్రామస్తుల్ని భయపెడుతున్నదేంటి? గస్తీ కష్టాలు ఎందుకొచ్చాయి?
ఇది Nizamabad జిల్లా డిచ్పల్లి మండలంలోని కమలాపూర్. ఈ గ్రామంపై వానర సైన్యం దండయాత్ర మొదలెట్టింది. 10 కాదు, 20 కాదు, ఏకంగా వేలల్లో కోతులు వనం విడిచి ఈ ఊరి జనంపై పడ్డాయి. ఇళ్లు, పంట పొలాల్ని ధ్వంసం చేస్తూ పరిగెత్తిస్తున్నాయి. అడ్డొచ్చే వారిపై విరుచుకుపడుతున్నాయి. కోతుల బెడద నుంచి కాపాడుకునేందుకు ఆ గ్రామస్తులు అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోవడంతో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గస్తీ బృందాన్ని ఏర్పాటు చేశారు. గ్రామంలో ఎక్కడ కోతుల గుంపు కనిపించినా సమాచారం చేరవేసేందుకు వాట్సాప్ గ్రూప్ పెట్టుకున్నారు. నిత్యం 17 మంది సభ్యుల టీంతో కోతుల గుంపును తరిమేందుకు గస్తీ తిరుగుతున్నారు. కర్రలు చేతపట్టుకుని కోతుల్ని తరిమేస్తున్నారు. రోజు పిల్లలు స్కూల్కి వెళ్లే సమయంతో పాటు తిరిగి వచ్చే సమయంలోనూ ఈ గస్తీ బృందాలు ఊరంతా తిరుగుతున్నాయి. కమలాపూర్ గ్రామం ఒకప్పుడు కూరగాయలు, ఆకుకూరల సాగుకు ప్రసిద్ధి. కోతుల పుణ్యమా అని ఇప్పుడు ఆ పంటలు కనుమరుగయ్యాయి. రైతులంతా మూకుమ్మడిగా వరి సాగు చేస్తున్నారు. కొద్ది నెలలుగా కమలాపూర్ గ్రామాన్ని వానర మూకలు ముప్పు తిప్పలు పెడుతున్నాయి. మందల మందలుగా ఊరి మీద పడి కిష్కింధకాండ సృష్టిస్తున్నాయి. ఆహారం కోసం పంట చేలను ధ్వంసం చేస్తూ రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. వానర సైన్యం ఏ వైపు నుంచి ఎవరిపై దాడి చేస్తాయో తెలియక జనం భయంతో వణికిపోతున్నారు. కమలాపూర్ వాసులకు తెల్లారిందంటే వణుకు పుడుతోంది. సాయంత్రమైందంటే కంటి మీద కునుకు కరువవుతోంది. ఒంటరిగా ఇంటి నుంచి బయటకు అడుగుపెట్టాలంటే ఏ వైపు నుంచి వచ్చి కోతుల మంద దాడి చేస్తుందో తెలియక వణికిపోతున్నారు. ఇంటికొకరు కోతుల దాడి బాధితులు ఉన్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. వనం నుంచి జనంలోకి వచ్చిన వానరాలు కమలాపూర్లోనే కాదు, చాలా గ్రామాల్లోనూ బీభత్సం సృష్టిస్తున్నాయి.